ఫస్ట్ సమస్యలు గుర్తిద్దాం, మాట్లాడదాం. మారుమూల ఎక్కడో 60-70 కిలోమీటర్ల ఉన్న ఒక గర్భిణీ స్త్రీ, గిరిజన గ్రామంలో ఉన్న గర్భిణీ స్త్రీ డోలీ కట్టుకొని రావాలి ఇంత దూరం. మరి వీళ్ళకి ఏం చేయాలి? వీళ్ళకి మనకి కావాల్సింది ఏంటి? అలాంటి గర్భిణీ స్త్రీలు ఉన్నప్పుడు ఒక గర్భిణీ స్త్రీలకు ఇబ్బంది కలగకుండా ఉండాలి. మనకి గిరిజన గ్రామాల్లో ఉంటే ప్రాథమిక వైద్యం ఎలా అందించాలి?
రోడ్డు నిర్మాణ కారణంగా 23 ఫిబ్రవరి 2 రోజుల క్రితం 25 నాడు తొలిసారిగా ఇందాక మీరు చెప్పినట్టుగానే అంబులెన్స్ కూతురు గ్రామ ప్రజలు విన్నారు అధ్యక్ష. పురిటి నొప్పులతో బిడ్డకు జన్మనిచ్చేందుకు ఇబ్బంది పెడుతున్న శ్రీమతి సవర సబియాక అనే గిరిజన సోదరి, గర్భిణీ మన గిరిజన సోదరి మహిళ ఈ నూతన రహదారి మీదుగా నిమిషాల వ్యవధిలో హిరమండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకురావడం జరిగింది అధ్యక్ష. చాలా మగబిడ్డకి జన్మనిచ్చారు. ఈ రహదారి ఏర్పాటు ద్వారా ఆరు గిరిజన గ్రామాలకు సంబంధించిన 1260 మంది డోలీ మోతల కష్టాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీర్చింది అధ్యక్ష.
ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఇది.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.